ఒక ఖరీదైన హోటల్. ఒకరోజు రాత్రి బస చేయాలి అంటే 20,000 రూపాయలు చెల్లించాలి. హోటల్లో బస చేసేందుకు ఓ మహిళ వెళ్ళింది. ఆమెకు టీ తాగాలనిపించింది. అయితే ఆ గదిలో టీ కెటిల్ లేదు. దాని హ్యాండిల్ మాత్రమే ఉంది. దీంతో ఆ మహిళ రిసెప్షనిస్ట్కి ఫోన్ చేసి సమస్య చెప్పింది. అయితే దీనికి ఆ రిసెప్షనిస్ట్ చాలా కటువుగా సమాధానమిచ్చింది. వెళ్లి సింక్లోని నీళ్లు తాగండంటూ అరుస్తూ ఆ మహిళకు చెప్పింది. ఆగండాగండి, రిసెప్షనిస్ట్ ఆ మహిళ విషయంలో అవమానించేలా మాట్లాడిందని అనుకునే ముందు ఒక విషయం తెలుసుకోండి. నిజానికి ఆ రిసెప్షనిస్ట్కి ఏం చేయాలో బాగా తెలుసు. అందుకే ఆమెను రిసెప్షనిస్ట్గా నియమించారు. ఆమె డ్యూటీ హోటల్కు వచ్చేవారిని అవమానించటం. అయితే ఆ మహిళ కూడా అవమానం పాలయ్యేందుకే ఆ హోటల్కు వెళ్ళింది. చాలామంది ఈ హోటల్కు అవమానాల్ని ఎదుర్కొనేందుకే వస్తుంటారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇటువంటి వ్యవహారం కారణంగానే ఈ హోటల్ ఫేమస్ అయింది. తీవ్రంగా అవమానం పాలయ్యేందుకే జనం ఇక్కడికొస్తూ ఉంటారు. ప్రపంచంలోనే ఇలాంటి వింత ఎక్కడా ఉండదేమో. లండన్లోని ఓ హోటల్ పేరు KarenHotel. దీనికి రెస్టారెంట్ చైన్ కూడా ఉంది. దాని పేరు కరెన్ డైనర్. ఈ కరెన్ డైనర్ చైనాలో KarenHotel ఒక భాగం. 2021లో కరెన్ డైనర్ రెస్టారెంట్ ఈ అవమానకర సేవలను మొదలుపెట్టింది. తర్వాత బ్రిటన్ అంతటా తమ శాఖల్ని నెలకొల్పింది.